హలో అండి, welcome to srichan's kitchen. ఈ వీడియోలో ఇంకొక సరికొత్త ఆర్డర్తో మీ ముందుకు వచ్చేసాం. మన కస్టమర్ ఒకరు మల్టిపుల్ ఐటమ్స్ ఆర్డర్ ఇచ్చారు. ఇందులో అయితే స్వీట్ ఐటమ్స్ ఉన్నాయి, అలాగే kaaram ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఈ ఆర్డర్లో కజ్జికాయ, నిప్పట్టు, మురుకులు, అరిసెలు, అలాగే తంబిట్టు ఇంకా కారపూస కూడా ఉన్నాయి. ఇందులో కజ్జికాయలు కస్టమైజ్డ్ ఆర్డర్. కజ్జికాయల్లో పూర్ణం ఫిల్ చేస్తాం కదా, ఆ పూర్ణాన్ని క్లయింట్ చెప్పిన విధంగా మనం ఫిల్ చేయడం జరుగుతుంది. అంటే వాళ్ళకి ఏం కాంబినేషన్ కావాలని. కొందరు కస్టమర్స్ అయితే డ్రై ఫ్రూట్ ఫిల్లింగ్ అడుగుతారు, కొందరు కస్టమర్స్ అయితే పచ్చి కొబ్బరి, బెల్లం, నువ్వులు, చిరోటి రవ్వ కాంబినేషన్ అడుగుతారు, కొంతమంది అయితే ఎండు కొబ్బరి కాంబినేషన్ అడుగుతారు. ఈ విధంగా ఉంటాయన్నమాట. ఆర్డర్ ఫినిష్ అవ్వగానే కస్టమర్కి ఇన్ఫామ్ చేస్తాం. ఆర్డర్స్ మోస్ట్లీ సేమ్ డేనే కంప్లీట్ అయిపోతాయి, లేదంటే వన్ డే టైం పడుతుంది. దగ్గరే అయితే కస్టమర్ వచ్చి పిక్ చేసుకుంటారు, లేదా పోర్టర్ ఆన్లైన్ సర్వీస్ అయినా బుక్ చేసుకుంటారు. ఈ ఆర్డర్ తీసుకున్న కస్టమర్ అయితే చాలా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then take care.